మందమర్రి ఏరియాలోని కాసిపేట ఒకటవ గనిలో సింగరేణిలో సుదీర్ఘకాలం పనిచేసి పదవీ విరమణ పొందిన తొమ్మిది మంది కార్మికులను శనివారం గని ఆవరణలో వేదికపై అధికారులు, కార్మిక సంఘాల నాయకులు, కార్మికులు, వారి కుటుంబ సభ్యులు శాలువాలు, పూలమాలలు, ప్రశంసా పత్రాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా గని మేనేజర్ భూశంకరయ్య, ఏఐటీయూసీ బ్రాంచ్ సెక్రటరీ దాగం మల్లేష్లు మాట్లాడుతూ పదవీ విరమణ ఉద్యోగులు సింగరేణి సంస్థకు అందించిన సేవలను కొనియాడారు. వారి విశ్రాంత జీవితం కుటుంబ సభ్యులతో ఆనందమయం కావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గని manager Bhushankaraiah, S O Nikhil, W O Mirza Ghouse Zeeshan, branch secretary Dagam Mallesh, pit secretary Meenugu Lakshminarayana, Vodnala Rajanna, Banna Laxman Das, Solanki Srinivas కార్మికులు పాల్గొన్నారు.
దంపతులకు గట్టిగా చప్పట్లతోటి వీడ్కోలు పలుకుదాం.
ఎందుకంటే ముందు చెప్పాల్సింది అంటే నిన్న మనం మన మైసమ్మ తల్లి వార్షికోత్సవం చాలా ఘనంగా జరుపుకున్నాం. ఇందులో పాల్గొని దీన్ని సక్సెస్ఫుల్ గా విజయవంతం చేసిన అందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నా. అట్లాగే ఈ కార్యక్రమాన్ని ఎన్నో రోజుల ముందు నుంచి, దాదాపు నెల పైగా ముందు నుంచి ప్లాన్ చేసి రకరకాల పనులు ఆర్గనైజ్ చేసిన ఆర్గనైజర్స్ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నా. అలాగే ఈరోజు లాస్ట్ వర్కింగ్ డే చేస్తూ పదవి ఉద్యోగ విరమణ పొందుతున్న తొమ్మిది మంది మన kasipet వన్ ఇంక్లైన్ ఉద్యోగులకి, వారి కుటుంబ సభ్యులకి శేష జీవితం చాలా ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఇదే దారిలో మిగతా వాళ్ళు కూడా మన రిటైర్ అయిన ఉద్యోగులను ఆదర్శంగా తీసుకొని మన కంపెనీలో
మనతో పాటు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుండి సర్వీస్ చేసి సింగరేణికి ఎన్నో సేవలు అందించి పదవీ విరమణ ఈరోజు మన మైన్లో తొమ్మిది మంది ఉద్యోగులు ఉంటే అందులో మన దగ్గర ఆరుగురు ఉద్యోగులు ఈరోజు పదవీ విరమణలో పాల్గొన్నారు. వారికి మన Singareni collieries workers union AITUC ఆధ్వర్యంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే వారు మన సేవలు అందించారో ఆ సేవల్లో భాగంగానే మన సంస్థ ఎంతో కృషి చేయడం జరిగిన విషయాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ, మరి పదవీ విరమణ అనంతరం కూడా వారు మంచి శేష జీవితాన్ని జీవించాలని కోరుకుంటూ, సరే వాళ్ళ పిల్లలు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా.